సో పని పాట లేని కాన్వర్జేషన్ బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకొని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి.
ఇబ్బంది పడుతున్న పరిస్థితి నెలకొంది.
సో దానిపైన కఠినమైన యాక్షన్ ఉంటుంది, చాలా స్పష్టంగా చెప్తున్నా. ఎవరైతే ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తున్నారో, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి మళ్ళీ దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళు ఎవరిని వదిలిపెట్టరు, తప్పనిసరిగా ఫర్మ్ యాక్షన్ అనేది ఉంటుంది.
సార్, ప్రధానంగా నిజం స్లోగా వెళ్తుంది, అబద్ధం స్పీడ్గా వెళ్తుంది. ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కూడా అబద్ధాన్ని స్పీడ్గా తీసుకు
అంటున్నారు, నేను ఒప్పుకోవట్లేదు దానికి, ఎందుకంటే ప్రజలందరూ గ్రహిస్తున్నారు. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో కూడా వాళ్ళు అబద్ధాలు చెప్పి బతికారు కదా, మళ్ళీ ఏమైంది? నూట యాభై ఒకటి పదకొండు అయింది. సో మా పైన కూడా బాధ్యత ఉంది, న్యాయబద్ధంగా మేము వెళ్తాం, యాక్షన్ మటుకు ఉంటుంది, దాంట్లో నో సెకండ్ థాట్, ఎవరిని వదిలిపెట్టాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
అంటే అదే సమయంలో రెడ్ బుక్ పేరుతో అధికారులను వేధిస్తున్నారనే విమర్శ కూడా చేస్తున్నారు ప్రతిపక్షం
ఎవరు చేస్తున్నారు?
వైసీపీ.
ఎందుకంటే వాళ్ళు భయపడుతున్నారు, ఎర్ర బుక్లో వాళ్ళ పేరు ఉందా లేదా అని వాళ్ళు వాళ్ళ వాళ్ళకే కంగారు ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ చట్టాన్ని ఉల్లంఘించిన బ్యాచ్ కదా, దర్రా చేసిన వాళ్ళందరూ చట్టాన్ని ఉల్లంఘించి భూ కబ్జాలు చేసిన బ్యాచ్ కదా, మళ్ళీ యాక్షన్ అనేది అనివార్యం కదన్నా, ఎందుకు ఉండదు? తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం. నేను పాదయాత్రలో ఊరూరు చెప్పాను, ఎందుకంటే ఊరూరు వైకాపా బాధితులు అనేది ఉన్నారు, వాళ్ళందరిపైన మేము యాక్షన్ తీసుకుంటాం, వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు.
ఈఎస్ఐ హాస్పిటల్ గుంటూరులో ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఎప్పుడు కార్యాచరణకు వచ్చారు?
తొందరలోనే చేస్తాం. నూట ఇరవై రోజులైంది ప్రభుత్వం ఏర్పడి, ఒక పద్ధతి ప్రకారం మేము చేస్తాం. ఏ ఈఎస్ఐ హాస్పిటల్ కానివ్వండి, ఎయిమ్స్ రావాల్సిన వాటర్ కానివ్వండి, మంగళగిరి పట్టణానికి వచ్చేగల మన వంద పడకల బెడ్ హాస్పిటల్ కానివ్వండి, అన్నీ ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నాం. మంగళగిరి హాస్పిటల్కి వచ్చేగల నేను ఫైనాన్స్ మినిస్టర్ గారితో పర్సనల్గా మాట్లాడి కూడా అది శాంక్షన్ చేయించుకుంటాం జరిగింది. సో త్వరలోనే ఆ కార్యక్రమం కూడా ప్రారంభిస్తాం.
సార్, టీసీఎస్ దారిలో ఇంకేమన్నా IT కంపెనీలు పెద్ద ఎత్తున ఏమన్నా వచ్చే అవకాశం ఉందా?
లూలు, టీసీఎస్ రెండు ఉత్తరాంధ్ర,
మీరు చూస్తూ ఉంటారు కదా, ఎందుకు కంగారు పడుతున్నారు?
లూలు టీసీఎస్ రెండు ఉత్తరాంధ్రకి వెళ్ళాయి సార్, రాయలసీమ వైపు.
మ్యానుఫ్యాక్చరింగ్ రాయలసీమ, దాంట్లో ఎలాంటి డౌట్లే. సర్వీసెస్ ఉత్తరాంధ్ర. సో గతంలో చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా పదమూడు, ఆనాడు ఉమ్మడి జిల్లాలు పదమూడు జిల్లాలు ఉంటే ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ఫోకస్ ఏరియా అనేది క్రియేట్ చేశారు. ఆ ఫోకస్ ఏరియా దిశగా ఈ ప్రభుత్వం ముందెళ్ళగలుగుతుంది. ఒక ఉదాహరణ, విండ్, సోలార్, పంప్ స్టోరేజ్ ప్రాజెక్టులన్నీ కర్నూలు జిల్లా, సిమెంట్ ఫ్యాక్టరీలు కూడా కర్నూలుకు వస్తుంది. ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం కడప, చిత్తూరు జిల్లా. ఆటోమోటివ్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా అంటే మొబిలిటీ అంటే టూ వీలర్ అవ్వచ్చు, ఫోర్ వీలర్ అవ్వచ్చు.